శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి హళ్ళీకెర జగన్నాథ్ ప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో మహిళలు, ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మడకశిర నియోజకవర్గ ప్రజలకు హళ్ళీకెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నేను ముందుగా మీకు నమస్కరిస్తున్నాను. ఈరోజు నేను ప్రచారం ప్రారంభం చేసినాను. నాకు గుర్తు గాజుల గుర్తు కేటాయించబడింది. కాబట్టి ఆ గాజుల గుర్తుకే మీరందరూ ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసింది కోరుతున్నాను. మడకశిరకు చాలా వెనుకబడి ఉంది. దీని అభివృద్ధి కోసమే నేను నా స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఈ రాజకీయాల్లోకి నేను ఎంటర్ అయినాను.
ಆ ಮೂರು ತಪ್ಪದಾಗೆ ನಮ್ಗೆ ಅರ್ಥ. ఇప్పుడు చంద్రమౌళి అన్న ఐదు ఉంటాయి మనవి. దానికోసము
ಮೂರು ಯಾವ? ನಿಮ್ಮ ಮಿಸ್ಸಸ್, ನಿಮ್ಮದು?
ಓಕೆ.